Hi friends, all of you. ఇప్పుడు మనం దేని గురించి మాట్లాడుకుంటున్నాం అంటే మనకు గవర్నమెంట్ హాస్టల్లో ఫుడ్ అండి. ఇప్పుడు ఐదర్ అంటే ఏమైనా తీసుకోండి, గవర్నమెంట్ హాస్టల్స్ అంటే ఎట్లా గవర్నమెంట్ హాస్టల్స్, ఇంకోటి రెసిడెన్షియల్ హాస్టల్స్, ఇంకోటి T T W T S T T T T tribal welfare, ఇంకోటి సోషల్ వెల్ఫేర్. ఇవన్నీ అంటే హాస్టల్స్లో ఫుడ్ గురించి మనం మాట్లాడుకుందామండి. అంటే ఎట్లా అంటే అండి, ఇప్పుడు ఇప్పుడు ఫుడ్ ఎట్లుంటుంది అంటే హాస్టల్లో ఎట్లా అంటే ఇప్పుడు అంటే వాళ్ళు ఫస్ట్ ఏంటంటే మెనూలో ఒకటి ఫుడ్ ఉంటుంది అండి. మెనూలో మనం చూస్తే వెళ్తే రోజు ఎట్లా ఈ స్పెషల్, రోజు ఒక స్పెషల్, పొద్దుగాల టిఫిన్ ఒక స్పెషల్, మధ్యాహ్నం కూరగాయలు ఒక స్పెషల్, నైట్ కూరగాయలు ఒక స్పెషల్ ఉంటుంది. కానీ మెనూలో బాగానే ఉంటుంది చూడనీకి, మెనూలో బాగానే అరే చూస్తే ఎట్లా అంటే ఎట్లా అంటే ఒక అరే ఇంత మంచి ఫుడ్ పెడుతున్నారు మెనూలో అని ఉంటుంది. కానీ మనం లైవ్లో చూస్తే పెడతారు ఆ మెనూని పాటిస్తారు అసలు అసలే పాటించరు. చాలా హాస్టల్స్ పాటించరండి, ఏదో ఒకటి ఉన్నది వీలైంది వేసి పెడతారు అంతే. అవి కూడా మంచిగా ఉంటాయి, మంచిగా ఉండవు. మళ్ళీ ఏంటంటే డైలీ రొటీన్ అవే పెడతారు. ఇప్పుడు పొద్దు ఇప్పుడు నేను ఎట్లా అంటే గవర్నమెంట్ చూసింది ఏంటంటే కిచిడి పెడతారండి రోజు రోజు కిచిడి పెడతారు. కానీ మెనూలో ఏముంటుంది, ఒకరోజు పులిహోర, ఒకరోజు దోశ, ఒకరోజు ఇడ్లీ, ఉప్మా ఉంటాయి ఏడా మెనూలో. మళ్ళీ పాలు ఉంటాయి, బూస్ట్ ఉంటాయి. కానీ ఈడ పెట్టేది రోజు కిచిడి, కిచిడిలో మళ్ళీ సాంబార్ ఏదో ఒకటి పెట్టి రోజు ఇంకా అట్లనే నడిపిస్తారు. అదన్నా టేస్ట్ అన్నా బాగుంటుంది, ఏం బాగుంటుంది. నేను ఏం చెప్తాను అంటే మెనూ ప్రకారం ఫుడ్ పెట్టాలండి. ఇప్పుడు మెనూ ప్రకారం పెట్టిన నా మెనూ ఎందుకు వెళ్తాం మళ్ళా అంటే జనాలకు జనాలు వచ్చి మంచిగా ఉందనుకోండి కదా. ఇప్పుడు మన ఇప్పుడు పిల్లలు ఎట్లా అంటే ఇప్పుడు ఫుడ్ బాగుంటే స్టడీ కూడా బాగుంటుంది. అంటే మంచి మంచి మనం హెల్తీ ఫుడ్ తీసుకుంటే మంచిగా చదువుకుంటాం, మనకు ఎనర్జీ ఉంటుంది, మంచిగా చదువుకోవాలని ఆశ ఉంటుంది. అంటే ఎట్లా అంటే మన హెల్త్ ఖరాబ్ కాదండి, ఫస్ట్ హెల్త్ బాగుంటేనే కానీ మనం చదువుకునేది, అవునా కదా, అంతే కదా. అంటే నేను మెనూ ప్రకారం పెట్టాలి ఫుడ్. ఇంకోటి ఏంది బాగుండాలంటే ఎట్లా అంటే ఇప్పుడు మనం ఇంట్లో ఎట్లా చేసుకుంటామో ఇంట్లో వాళ్ళు వంట వాళ్ళు వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎట్లా ఎంత మంచిగా టేస్ట్ చేసుకుంటారో బయట కూడా మంచి హాస్టల్లో కూడా పిల్లలు కూడా అరే మా పిల్లలే అని ఒక భావంతో చేయాలి ఫుడ్. అంతే, అట్లా అట్లా చేస్తేనే మంచిగా ఉంటుంది కదండి. ఇప్పుడు ఎవరైనా సరే మనుషులే కదండి నన్ను అంటే మంచి ఫుడ్ పెట్టాలని నేను అనుకున్నా. మెనూలో ఒక మెనూలో ఒక ప్రకారం ఉంటుంది, ఇక్కడ చూస్తే ఇంకో ప్రకారం ఉంటుంది. మళ్ళీ ఏదో ఇట్లా వండామంటే వండామని ఉంటుంది, మళ్ళీ ఆ ఫుడ్ కూడా బాగుంటుంది అంటే కూరగాయలు టేస్ట్ ఉండదు, ఏముండదు. మంచి ఫుడ్ ఉండాలండి. మంచిగా ఫుడ్ పెడితే స్టూడెంట్స్ కూడా మంచిగా తిని వాళ్ళు కూడా మంచిగా చదువుకుంటారు, మంచిగా వాళ్ళకు కూడా చదువు అంటే వాళ్ళకు హెల్త్ ఇష్యూస్ రావు. మెయిన్గా హెల్త్ ఇష్యూస్ రావు. హెల్త్ ఇష్యూస్ వస్తే మళ్ళీ స్టడీ ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఇంటికి పోవాలి, మళ్ళీ సిక్ అయిపోతాం, మళ్ళీ స్టడీ అప్పుడు స్టడీ దెబ్బతింటుంది. అట్లనే ఫుడ్ ఏంటంటే మెనూ ప్రకారం పెట్టాలండి. ఇప్పుడు మెనూలు ఉంటున్నాయి ఎన్ని నువ్వు ఆడ మంచి మంచి మెనూలు ఎట్లా అంటే మంచి మంచి ఫుడ్ ఉంటుందండి. నీకు రోజు ఒక స్పెషల్, రోజు సాయంత్రం అయితే స్నాక్స్, పొద్దుగాల టిఫిన్స్, మళ్ళీ మధ్యాహ్నం అయితే ఇది, మళ్ళీ అవి ఇవన్నీ మెనూలో ఒక దాని ఉంటుంది. కానీ మనం ఇప్పుడు రోజు ఆ మెనూ ప్రకారం పాటిస్తారంటే పాటిస్తలేరు మెనూ ప్రకారం.
అందుకని ఇప్పుడు ఏ ఏ వెల్ఫేర్ అయినా, ట్రైబల్ అయినా, సోషల్ అయినా, లేకుంటే గవర్నమెంట్ హాస్టల్స్ అయినా, ఇంటర్ అయినా, డిగ్రీ అయినా, ఏదైనా సరే ఫుడ్ మెనూ ప్రకారం పెట్టాలి. ఇంకోటి ఏంది, మంచి ఫుడ్ పెట్టాలి, హెల్తీ ఫుడ్ పెట్టాలి, మంచిగా టేస్ట్గా చేసి పెట్టాలి. అప్పుడే పిల్లలు మంచిగా ఉంటారు, మంచిగా తిని మంచిగా తిని మంచిగా చదువుకుంటారు. వాళ్ళ స్టడీ మీద కాన్సన్ట్రేట్ కూడా పెడతారు. హెల్త్ మంచిగా ఉంటేనే మనం ఏమైనా చేయగలుగుతాం. మన ఆరోగ్యం మంచిగా ఉంటేనే కదండి మనం బయటకు ఏదైనా స్టడీ అన్నా, లేకుంటే వర్క్ అన్నా, లేకుంటే ఏదైనా చేయగలుగుతాం. అందుకనే మన మన ముందు మంచి ఫుడ్ పెట్టి మంచిగా హెల్త్ బాగుంటే మంచిగా స్టడీ చేస్తారు, మంచిగా చదువుకుంటారు. అందుకని హెల్త్ ఒకటి మెనూ ప్రకారం పెట్టాలి. ఇంకోటి ఏంది, మంచి ఫుడ్ పెట్టాలి. మంచి ఫుడ్ పెట్టాలి పిల్లలకు. మంచి ఫుడ్, మంచి ఆ వేస్ట్ ఫుడ్ వేస్ట్ అయినా అన్నీ పోయకుండా వేస్ట్ తీసి పడేసి మంచి ఫుడ్ పెట్టాలి. ఇంకా ఏదైనా సరే తింటారని ఆ వేస్తే వాళ్ళకి తినేటోళ్ళకి కదా ప్రాబ్లం, మీకు చేసేటోళ్ళకి కాదు, చేసేటోళ్ళకి తెలిసి ఉండే కానీ తినేటోళ్ళకి కదా ప్రాబ్లం. అందుకని మంచి ఫుడ్ పెట్టాలి. గవర్నమెంట్ హాస్టల్స్ అనేది ఎక్కడైనా మంచి ఫుడ్ పెట్టాలి. ధన్యవాదములు.